ఈ వీడియోలో మనం మాడ్యూల్స్ గురించి తెలుసుకుందాం. సో మాడ్యూల్ అనేది ఒక నార్మల్ python ఫైల్. ఇక్కడ నేను డిస్క్రిప్షన్ రాసాను చూడండి. A module is a Python file which stores variables, functions and classes. సింపుల్గా చెప్పాలంటే ఒక మాడ్యూల్ అంటే వేరియబుల్స్ కానీ ఫంక్షన్స్ కానీ లేదా క్లాసెస్ కానీ స్టోర్ చేసుకుంటే ఒక మామూలు python ఫైల్ అన్నమాట. ఓకేనా? ఏదన్నా python ఫైల్లో మనం ఏదైనా వేరియబుల్స్ కానీ క్లాసెస్ కానీ లేకపోతే సమ్ ఫంక్షన్స్ కానీ లేకపోతే ఎటువంటి డేటా అయినా కానీ స్టోర్ చేసుకొని అది వేరే ఫైల్లో యూజ్ చేసుకోవడానికి మనం మాడ్యూల్స్ క్రియేట్ చేసుకుంటాం. సార్ మెయిన్గా మాడ్యూల్స్ ఎందుకు క్రియేట్ చేసుకుంటామంటే రియల్గా మనం ఏదైనా అప్లికేషన్ బిల్డ్ చేస్తున్నప్పుడు ఒకే ఫైల్లో మనం అంతా కోడ్ అంతా రాస్తాం. సో అది మనకి ఎప్పుడైనా రీయూజబిలిటీ చేసుకోవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో మనం ఏం చేస్తాం, ఆ కోడ్ని స్ప్లిట్ చేసి వేరే వేరే ఫైల్స్లో స్టోర్ చేసుకుంటాం. సో ఇట్లా వేరే ఫైల్స్లో స్టోర్ చేసుకోవడాన్ని ఆ స్టోరింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ఫైల్ని మాడ్యూల్ అంటారు. సో మనం క్రియేట్ చేసుకున్న మాడ్యూల్లో మనం ఏదైనా డేటా ప్లేస్ చేస్తాం, ఫంక్షన్స్ కానీ లేకపోతే సమ్ లిస్ట్ కానీ ఏదైనా స్టోర్ చేస్తాం. స్టోర్ చేసుకున్న డేటాని మనం వేరే ఫైల్లో యూజ్ చేసుకోగలుగుతున్నాం కదా. సో ఎలా పాసిబుల్ అంటే త్రూ మాడ్యూల్స్ పాసిబుల్ అవుతుంది. సో ఇక్కడ కూడా నేను సింపుల్గా చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ ఒక modules.py అనే ఫైల్ తీసుకున్నాను. సో ఇక్కడ మీరు ఏదైనా ఫైల్ తీసుకోవచ్చు, ఫైల్కి ఏదైనా నేమ్ పెట్టుకోవచ్చు, అది మీ యూజ్, మీ పర్టికులర్ నాలెడ్జ్ని బట్టి మీకు నచ్చిన నేమ్ అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ modules.py అనేది ఫైల్ నేమ్ తీసుకున్నాను. సో ఆ ఫైల్లో నేను ఏం తీసుకుంటున్నాను, ఒక ఫంక్షన్ తీసుకున్నా. ఇది హలో అనే ఫంక్షన్ని నేను తీసుకుంటున్నాను. తర్వాత ఒక లిస్ట్ తీసుకుంటున్నాను, లిస్ట్ వేరియబుల్ తీసుకొని దాంట్లో లిస్ట్ డేటాని ప్లేస్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ ఒక డిక్షనరీ తీసుకున్నా, ఈ డిక్షనరీలో డిక్షనరీ డేటాని ప్లేస్ చేస్తున్నాను. తర్వాత నేను ఒక యాడ్ ఫంక్షన్ తీసుకున్నా. సో ఈ యాడ్ ఫంక్షన్ రిటర్న్ చేస్తుంది, యాడ్ చేసి మనకి సమ్ని రిటర్న్ చేస్తుంది. ఇక్కడ పవర్ తీసుకున్నాను, పవర్ కూడా మనకి పవర్ని వాల్యూని రిటర్న్ చేస్తుంది. సో ఈ రెండు ఫంక్షన్స్ మనకి రిటర్న్ చేస్తున్నాయి. ఇది ఈ హెలో అనే ఫంక్షన్ మాత్రం మనకి ప్రింట్ చేస్తుంది. ఓకేనా? ఇది మనం మాడ్యూల్స్లో సేవ్ చేస్తున్నాం అనమాట ఈ డేటాని. సో నేను ఈ పర్టికులర్ ఫంక్షన్స్ని, హెలో ఫంక్షన్ని, యాడ్ ఫంక్షన్ని, పవర్ ఫంక్షన్ని ప్లస్ ఈ లిస్ట్ వన్ని, డిక్షనరీని ఎలా మనం వేరే ఫైల్స్లో యూజ్ చేసుకోగలమో ఇది main concept, modules concept. So ఇక్కడ చూడండి, మా new.py అనే ఇంకో ఫైల్ తీసుకున్నాను. ఈ ఫైల్లో నేను వాటిని యూజ్ చేసుకుంటా. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం వేరే ఫైల్లో ఉన్న కోడ్ని యూజ్ చేసుకోవాలి అంటే ఆ ఫైల్ని ఇంపోర్ట్ చేసుకోవాలి. సో దానికోసం మనం యూజ్ చేసేది ఇంపోర్ట్ కీవర్డ్ని యూజ్ చేస్తాం. సో ఇంపోర్ట్ కీవర్డ్ యూజ్ చేసిన తర్వాత మనం ఏ దాని నుంచి అంటే ఏ ఫైల్ నుంచి మీరు డేటాని యూస్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఫైల్ నేమ్ ఇస్తాం. నేను ఇక్కడ modules.py అని ఉంది. సో ఈ ఫైల్ నేమ్ నేను ఇస్తాను ఇక్కడ MODU modules dot, ఇక్కడ డాట్ పై అనేది స్పెసిఫై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇంపోర్ట్ యూజ్ చేస్తున్నప్పుడు ఓన్లీ ఫైల్ నేమ్ మాత్రం ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం మాడ్యూల్ లాగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి జస్ట్ ఫైల్ నేమ్ ఇస్తున్నాం. నేను modules.pyలో కదా కోడ్ రాశాను, చూడండి కోడ్ రాసింది modules.pyలో. సో నేను ఇక్కడ మాడ్యూల్స్ అని మాత్రం తీసుకుంటున్నాను, అంటే ఫైల్ నేమ్ ఇస్తున్నాను. సో తర్వాత ఎంటర్ ప్రెస్ చేసి నాకు ఏమేం ఫంక్షన్స్ ఉన్నాయో అవన్నీ నేను యాక్సెస్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నేను సింపుల్గా మాడ్యూల్స్, ఇక్కడ ఈ మాడ్యూల్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనం ఇంపోర్ట్ చేసుకున్నాం కదా, ఈ మాడ్యూల్స్ని నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. సో ఈ మాడ్యూల్స్, ఈ పర్టికులర్ మాడ్యూల్లో మనం రాసామన్నమాట ఫంక్షన్స్ అన్ని, ఫంక్షన్స్ కానీ ఆ లిస్ట్ అని. సో మనం ఇక్కడ యూజ్ చేసుకుంటాం. సో మనం ఏం చేయాలంటే ఈ మాడ్యూల్స్ డాట్ ఇక్కడ మనకు చూపిస్తుంది చూడండి, add function, dictionary, hello function, list, power function. So ఈ నాలుగు మనకి ఈ పర్టికులర్ ఐదు మనము క్రియేట్ చేసిన డేటా అనమాట. సో వీటిని యూజ్ చేసుకోవడానికి మనకు చూపిస్తుంది. సో నేను ఇక్కడ యాడ్ ఫంక్షన్ కాల్ చేయాలనుకున్నా. సో నేను ఇక్కడ సరే ఫస్ట్ హెలో యూజ్ చేద్దాం. సో ఆర్డర్ వైజ్ గా తీసుకుందాం అనమాట. సో ఓకేనా, ఇక్కడ హెలో హెలో. సో అదొక ఫంక్షన్ కదా, అందుకు మనం పరాన్సిస్ పెట్టాం. సో నేను ఇక్కడ సేవ్ చేస్తున్నాను, నా టర్మినల్ ఓపెన్ చేసి నేను ఇక్కడ రన్ చేస్తాను చూడండి, python new.py. So enter. So నాకు ఇక్కడ చూడండి హెలో వరల్డ్ అని వస్తుంది. సో మనం రన్ చేస్తున్న ఫైల్ నేమ్ చూడండి new.py. ఈ new.pyని రన్ చేస్తున్నాం. new.pyని రన్ చేస్తుంటే మనకి హెలో వరల్డ్ అనేది డిస్ప్లే అవుతుంది. ఈ హెలో వరల్డ్ లో ఈ హెలో వరల్డ్ అనే మెసేజ్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి ఈ హెలో అనే ఫంక్షన్ ఉంది కదా, దీని నుంచి మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. సో ఈ హెలో అనేది ఎక్కడ ఉంది? సో మనకి మాడ్యూల్స్ లో ఉంది. ఇక్కడ మాడ్యూల్స్ లో మనకు కనబడుతుందా హెలో ఫంక్షన్. సో ఇక్కడ నుంచి మనకి డేటా వస్తుంది. సో మనకి ప్రింట్ ఫంక్షన్ ఇక్కడ నుంచి ఎగ్జిక్యూట్ అయ్యి ఈ డేటా అనేది మన కన్సోల్లో చూపిస్తుంది. సో మనం సక్సెస్ఫుల్ గా మాడ్యూల్స్ ఇంపోర్ట్ చేసుకొని అందులో ఉన్న హెలో ఫంక్షన్ ని కాల్ చేసాం. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ పర్టికులర్ లిస్ట్ ఉంది కదా, ఈ లిస్ట్ ని కూడా ప్రింట్ చేయొచ్చు. సో అలా అదే ఎలాగో చూద్దాం. ఇక్కడ లిస్ట్ ప్రింట్ చేయాలంటే సింపుల్ గా modules dot list 1. So మనం లిస్ట్ 1 అని ఇస్తే మనకి ఏం రాదు, అవుట్పుట్ రాదు, ఎందుకంటే మనం ప్రింట్ చేయాలి కదా, ఈ లిస్ట్ 1 లో ఉన్న డేటాను మనం ప్రింట్ చేయాలి. సో మనం ఏం చేస్తాం, ప్రింట్ ఫంక్షన్ యూజ్ చేస్తాం. సో ప్రింట్ సేవ్ చేస్తున్నాను, అగైన్ రన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి నాకు మనకి డేటా చూపిస్తుంది 1 2 3 4, మన లిస్ట్లో ఉన్న డేటా చూపిస్తుంది చూడండి 1 2 3 4. ఇలాగే మనం డిక్షనరీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో డిక్షనరీస్ కావాలంటే మనం ఏం చేయాలి, ప్రింట్ modules dot dictionary. Save చేశాను. అగైన్ క్లియర్ చేస్తా టర్మినల్. సో అగైన్ రన్ చేస్తాను. సో నాకు ఇక్కడ చూడండి, ఇప్పుడు నాకు డిక్షనరీ కూడా ప్రింట్ అవుతుంది. ఓకేనా? ఇలా మనం డిక్షనరీస్ కానీ లిస్ట్ కానీ మనం ఇచ్చిన మాడ్యూల్స్ లోపల ఉన్న ప్రతి ఫంక్షన్ కానీ లేకపోతే ఏదైనా వేరియబుల్స్ కానీ మనం యూస్ చేసుకోవచ్చు. క్లాసెస్ ఇంకా చెప్పలేదు, క్లాసెస్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ మనం ఇంపోర్ట్ యూస్ చేసుకుంటున్నాం, ఇంపోర్ట్ చేసుకొని యూస్ చేసుకుంటున్నాం. అలాగే నెక్స్ట్ ఏమున్నాయి, ఈ ప్రస్తుతానికి ఇవన్నీ కామెంట్ అవుట్ చేయండి. సో నేను ఇక్కడ ఏమున్నాయి, నెక్స్ట్ యాడ్ ఉంది, యాడ్ ఫంక్షన్ ఉంది, పవర్ ఫంక్షన్ ఉంది. ఈ power function, add function parameters కూడా తీసుకుంటుంది. సో మనం ఇక్కడ పారామీటర్స్ కూడా పాస్ చేసి చూద్దాం. సో ఇక్కడ నెక్స్ట్ ఏం మెథడ్ అంటే మనం యాడ్ మెథడ్ని యూస్ చేసుకోవాలి. సో ఇక్కడ మాడ్యూల్స్ డాట్ యాడ్, ఈ యాడ్ మెథడ్లో మనకి ఆర్గ్యుమెంట్స్ పాస్ చేయాలి, ఎందుకంటే 2 ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి కదా. సో ఆర్గ్యుమెంట్స్ పాస్ చేయాలి. నేను ఇక్కడ పొజిషనల్ ఆర్గ్యుమెంట్స్ పాస్ చేస్తాను. జస్ట్ నేను ఏం చేస్తానంటే ఇక్కడ 5, 10 అని ఇస్తాను. సో నాకు అవుట్పుట్ ఏం రావాలంటే 15 రావాలి. సో ఇక్కడ చూడండి, రన్ చేస్తాను, 15 వస్తుంది అవుట్పుట్. సో రావట్లేదు, ఎందుకు? ఎందుకంటే మనం ఇక్కడ రిటర్న్ చేస్తున్నాం. సో రిటర్న్ చేస్తున్నాం అంటే ఏదైనా మనం ఒక వేరియబుల్లో అన్న స్టోర్ చేసుకోవాలా, లేదా డైరెక్ట్గా దీనికి ప్రింట్ ఫంక్షన్ యూస్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ ప్రింట్ ఫంక్షన్ యూస్ చేస్తున్నాం, సేవ్ చేస్తున్నాం. ఇప్పుడు రన్ చేయండి, నాకు అవుట్పుట్ వస్తుంది. సో నాకు ఇక్కడ చూడండి 15 వస్తుంది. ఎందుకు? 10 + 5 15. ఓకేనా? ఇలా మనకి వాల్యూ ప్రింట్ అవుతుంది, యాడ్ చేయొచ్చు. అలా కాకుండా మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు, వాల్యూని స్టోర్ చేసుకొని కూడా మనం ప్రింట్ చేసుకోవచ్చు. It's your convenient. నేను ఇంకొక ఫంక్షన్ కూడా ఉంది కదా, సో ఏం ఫంక్షన్ అది మనకి ప్రింట్ మాడ్యూల్స్ డాట్ పవర్. ఈ మాడ్యూల్స్ డాట్ పవర్లో మనం వాల్యూస్ పాస్ చేయాలి. ఇక్కడ కూడా అంతే, పొజిషనల్ ఆర్గ్యుమెంట్స్ అన్న పాస్ చేయొచ్చు, లేదా కీవర్డ్ ఆర్గ్యుమెంట్స్ అన్న పాస్ చేయొచ్చు. నేను ఇక్కడ కీవర్డ్ ఆర్గ్యుమెంట్స్ పాస్ చేయాలనుకుంటే ఏ ఈక్వల్ టు 5 ఇస్తున్నాను. తర్వాత కమా బి ఈక్వల్ టు నేను 2 ఇస్తున్నాను. సో దీని మీనింగ్ ఏంటి, ఏ అంటే మనకి బేస్ వాల్యూ, బి అంటే మనకి పవర్ అనేది. సో ఇక్కడ నుంచి ఇస్తున్నాం, పొజిషనల్ ఆర్గ్యుమెంట్స్ ఇవ్వట్లేదు, ఏమంటే కీవర్డ్ ఆర్గ్యుమెంట్స్ లాగా ఇస్తున్నాం అనమాట. ఏ వాల్యూ బి వాల్యూ మనం కీవర్డ్ ఆర్గ్యుమెంట్స్ లాగా పాస్ చేస్తున్నాం. సో నేను సేవ్ చేస్తున్నాను. అగైన్ ఈ పర్టికులర్ నాకు ఇప్పుడు యాడ్ ఫంక్షన్ వద్దు, ఓన్లీ పవర్ ఫంక్షన్ మాత్రమే ప్రింట్ చేయాలి. అందుకు నేను ఇక్కడ సేవ్ చేస్తున్నా, అగైన్ ప్రింట్ చేస్తాను. సో నాకు ఇక్కడ చూడండి 25 వస్తుంది వాల్యూ, ఎందుకంటే 5 స్క్వేర్ ఎంత 25. సో మనకి అది అవుట్పుట్ అవుతుంది. సో ఇలా మనం మాడ్యూల్స్ ఇంపోర్ట్ చేసుకొని వాటిలో ఉన్న ఫంక్షన్స్ కానీ వేరియబుల్స్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది వన్ వే. సో ఇలా కాకుండా మనం షార్ట్ కట్లను ఒక అలియాస్ని కూడా క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే ప్రతిసారి నేను మాడ్యూల్స్ మాడ్యూల్స్ అని రాస్తున్నాను. సో మాడ్యూల్స్ లేకుండా నేను ఒక షార్ట్ కట్ లా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ యాజ్ అని రాసి నేను ఇక్కడ ఎండి అని పెట్టుకుంటున్నాను, అంటే మాడ్యూల్స్కి నేను షార్ట్ కట్ ఎండి అని పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు మనకి ఎర్రర్ చూపిస్తుంది చూడండి. సో ఇది ఎందుకు చూపిస్తుంది అంటే మనం ఇప్పుడు అలియాస్ క్రియేట్ చేసాం, దాన్ని యూస్ చేసుకో అని చెప్పి చెప్తుంది. ఇదే యూస్ చేసినా మనకి ఎర్రర్ ఏం రాదు, కానీ మనం షార్ట్ కట్ యూస్ చేయాలి కాబట్టి ఏం చేస్తానంటే ఇక్కడ సింపుల్గా ఎండి అని ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు సేవ్ చేయండి, అగైన్ రన్, సేమ్ అవుట్పుట్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి 25 వస్తుంది, సేమ్ అవుట్పుట్ వస్తుంది. సో మిగతా వాటికి కూడా అంతే, మీరు మాడ్యూల్స్ తీసేసి ఎండి అనేది ఇవ్వాలి. ఎందుకంటే మనం ఒక అలియాస్ని క్రియేట్ చేసాం, మాడ్యూల్స్ ప్లేస్లో మాడ్యూల్స్ కాకుండా ఎండి అనేది యూస్ చేసుకుంటున్నాం అనమాట, అంతే, అంతకుమించి ఏం చేయట్లేదు. సో ఇలానే కాకుండా ఇంకొక వే ఉంది. మనం ప్రతిదీ మాడ్యూల్స్ అని టైప్ చేస్తున్నాం కదా, అలా కాకుండా మనం సింపుల్గా ఫ్రమ్ అని రాసి మాడ్యూల్స్ మన ఫైల్ నేమ్, తర్వాత ఇంపోర్ట్ ఏమేమైతే మనం ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటున్నామో అది. నేను ఓన్లీ హెలో ఫంక్షన్ని ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటున్నాను, నేను జస్ట్ హెలో అని ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు సేవ్ చేయండి. ఇక్కడ నాకు మిగతా మాడ్యూల్స్ డేటా అంతా ఇంకా రిమూవ్ చేసేయండి, అవసరం లేదు. ఇప్పుడు మనం ఎలా ఓన్లీ హెలోని మాత్రమే ఇంపోర్ట్ చేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ యూస్ చేసుకోవచ్చు డైరెక్ట్గా హెలో. ఇప్పుడు నేను మాడ్యూల్స్ అనేది ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే మనం హెలో ఫంక్షన్ని డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసేసుకున్నాం అనమాట. మాడ్యూల్స్లో నుంచి హెలోని ఇంపోర్ట్ చేసుకున్నాం. సో డైరెక్ట్గా మనం హెలో అనేది కాల్ చేసేయచ్చు. మాడ్యూల్స్ డాట్ హెలో అనేది రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ హెలోని ఇంపోర్ట్ చేసుకున్నాం కాబట్టి హెలోనే డైరెక్ట్గా నేను కాల్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడు సేవ్ చేసి రన్ చేస్తాను. నాకు సేమ్ అవుట్పుట్ ఫస్ట్లో ఎలా వచ్చిందో అవుట్పుట్ అదే వస్తుంది. హెలో వరల్డ్ అనేది డిస్ప్లే అవుతుంది. చూడండి, హెలో వరల్డ్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఇంతే కాదు, ఇదే కాదు, మనకి ఇంకొక ఫంక్షన్ కూడా కావాలి, యాడ్ ఫంక్షన్ కూడా కావాలా. సో నేను యాడ్ని కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. సో నేను యాడ్ని కూడా ఇంపోర్ట్ చేసుకొని ప్రింట్ యాడ్ ఫంక్షన్ ఇస్తున్నాను. ఈ యాడ్ ఫంక్షన్ లోపల నేను ఏ వాల్యూ 10 అని ఇస్తున్నాను, కమ బి వాల్యూ 15 అని ఇస్తున్నాను. సో సేవ్ చేశాను, నాకు వాల్యూ ఎంత వస్తుంది, 25 వస్తుంది. సో సేవ్ చేశాను, అగైన్ రన్ చేస్తున్నాను చూడండి. సో నాకు ఇక్కడ చూడండి హెలో వరల్డ్ 25 డిస్ప్లే అవుతున్నాయా? ఎందుకు డిస్ప్లే అవుతున్నాయి? మనం యాడ్ అనేది కూడా ఇంపోర్ట్ చేసుకున్నాం. సో ఇంపోర్ట్ చేసుకొని వాడితే ఏమొస్తుందో కూడా చూద్దాం. ప్రింట్ నేను ఇంపోర్ట్ చేసుకొని కూడా ఉన్నాయి కదా, వాటిలో ఏది ఇంపోర్ట్ చేసుకోలేదు, పవర్ అనేది ఇంపోర్ట్ చేసుకోలేదు. సో నేను ఇక్కడ పవర్ని యూస్ చేస్తున్నాను. పవర్ ఇక్కడ వాల్యూ ఇవ్వాలి. సో నేను ఇక్కడ 10, 2 అని ఇస్తున్నాను. సో 10 స్క్వేర్ అని. సో నేను సేవ్ చేశాను, అగైన్ క్లియర్ చేసిన టర్మ్ రన్ చేస్తాను. సో నాకు ఇక్కడ చూడండి name power is not define అని చూపిస్తుంది. ఎందుకంటే పవర్ అనేది మీరు ఇంపోర్ట్ చేసుకోలేదు కాబట్టి వాడుకోవాలంటే మనకి యూజబుల్ పవర్ అనేది మన స్కోప్లోకి లేదనమాట. సో మనం ఆ స్కోప్లోకి తీసుకొచ్చుకోవాలంటే ఇక్కడ కామా పెట్టి మనం పవర్ని కూడా ఇంపోర్ట్ చేసుకుంటాం. సో ఇలా ప్రతిదీ మనం ఇంపోర్ట్ చేసుకుంటా వెళ్ళాలా సార్ అంటే అవసరం లేదు. ఎందుకంటే ఒక మాడ్యూల్లో డిఫరెంట్ దగ్గర దగ్గర ఒక 10-20 ఇలా ఫైల్ నేమ్స్ అని ఫంక్షన్స్ లేకపోతే వేరియబుల్స్ లేకపోతే క్లాసెస్ ఉంటాయి. అన్నిటిని మనం ఇలా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటామా? లేదు. సో అలా ఇంపోర్ట్ చేసుకోకుండా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే స్టార్ ఆపరేటర్. సో ఈ స్టార్ ఆపరేటర్ ఏం చేస్తుందంటే మనకి ఈ మాడ్యూల్స్లో ఉన్న ప్రతి వేరియబుల్ కానీ ఫంక్షన్ కానీ లేకపోతే క్లాస్ కానీ అన్నిటినీ మనం యూజ్ చేసుకునే యాక్సెస్ని మనకి ప్రొవైడ్ చేస్తుంది ఈ స్టార్ ఆపరేటర్. సో మనం ఇప్పుడు పవర్ని రన్ చేసినా కూడా నాకు ఎటువంటి ఎర్రర్ రాదు. సో నాకు ఇక్కడ చూడండి ఇదేం లేదు, స్టార్ యూజ్ చేస్తే అన్ని మనకి మనకి స్కోప్లోకి తీసుకొస్తుంది, అంటే గ్లోబల్ స్కోప్లోకి తీసుకొస్తుంది. సో మనం యూజ్ చేసుకోగలుగుతాం. ఇక్కడ నేను రన్ చేస్తున్నాను చూడండి అగైన్. సో నాకు ఇక్కడ చూడండి 100 అనేది డిస్ప్లే అయింది. సో ఏంది 10 పవర్ అనేది మనకి డిస్ప్లే అవుతాము. సో నేను ఈ రెండు కూడా మనకి రిమూవ్ చేస్తున్నాను, కామెంట్ అవుట్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడు ఓన్లీ ప్రింట్ పవర్ మాత్రమే ప్రింట్ చేస్తున్నాను. నేను ఇక్కడ రన్ చేస్తాను చూడండి. సో నాకు ఇక్కడ 10 పవర్ అంటే 10 స్క్వేర్ అంటే 100 అని డిస్ప్లే అవుతుంది. నేను ఇప్పుడు 10 కాకుండా సమ్ 4 స్క్వేర్ అని ఇస్తున్నాను. సో నాకు ఏమవుతుంది, 4 స్క్వేర్ 16 వస్తుంది. సో 16 డిస్ప్లే అవుతుంది చూడండి. సో ఇక్కడ చూడండి 16 డిస్ప్లే అవుతుంది. సో మనం ఇలా ఏదైనా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇందాక మనం ప్రింట్ చేసినట్టు లిస్ట్ కూడా ప్రింట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ print list 1 so save చేస్తున్నాను. సో అగైన్ కన్సోల్ ఎక్కడ క్లియర్. సో నాకు ఇక్కడ చూడండి 1 నుంచి 4 వరకు మనకి లిస్ట్ అనేది కూడా ప్రింట్ అయింది. డిక్షనరీ కూడా ప్రింట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇంపోర్ట్ చేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదా స్టార్ ఆపరేటర్ యూస్ చేసి కూడా మనం అన్ని ఇంపోర్ట్ చేసుకున్నట్టే. సో స్టార్ ఆపరేటర్ యూస్ చేస్తే మనం పర్టికులర్ మాడ్యూల్లో ఉన్న ప్రతి ఎలిమెంట్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నట్టు. సో మేజర్గా మీరు ఎక్కువ చూసేది ఎవరైనా కోడ్ చూస్తున్నారు అంటే, లేకపోతే రియల్గా ఎవరైనా అప్లికేషన్లో వాడుతున్నారు అంటే ఇలా ఫ్రమ్ మాడ్యూల్స్ ఇంపోర్ట్ స్టార్ అనో లేకపోతే సమ్ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ మనకి ఇక్కడ సపరేట్గా ఒక్కొక్కటి కాల్ చేసుకుంటారు. నాకు హెలో మాత్రమే కావాలా, సో హెలో మాత్రమే ఇలా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అన్నీ కావాలనుకుంటే స్టార్ యూస్ చేయండి, లేదా ఒక్క పర్టికులర్ ఫంక్షన్ మాత్రమే కావాలన్నా లేకపోతే వేరియబుల్ కావాలనుకున్నా దాన్ని మాత్రమే ఇంపోర్ట్ చేసుకోండి. ఇది 3 వేస్. కొంతమంది కన్సైజ్గా కూడా యూస్ చేస్తుంటారు. ఎలా అంటే ఇక్కడ ఒక్కొక్కటి మనం కామా పెట్టుకొని యూస్ చేస్తున్నాం కదా, కామా పెట్టుకుంటా. సో ఇలాగనే కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఇక్కడ పెరాన్సిస్ పెట్టి దీని లోపల హెలో తర్వాత యాడ్ పవర్, ఇలా కూడా యూజ్ చేస్తాం. ఓకేనా? ఇలా కూడా ఇంపోర్ట్ చేసుకొని మన వాళ్ళు రాస్తూ ఉంటారు. సో అది కూడా యాక్సెప్టబులే. ఓకేనా? python అది కూడా యాక్సెప్టబులే. That's it for this video. Please like, share and subscribe to my channel.